హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీ చేశానండి. చాలా బాగుంటుంది. మనకు టైం లేనప్పుడు ఈజీగా చేసుకునే ఈ ఎగ్ కర్రీ నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తానండి. చింతపండు లేనప్పుడు ఇలా నీళ్ళతో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నీళ్ళతోనే అనుకుంటారు కానీ ఈ వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుందండి కర్రీ. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైనాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, పావు టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. జీలకర్ర ఆవాలు చిటపట మంచిగా వేగినాక ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే ఒక ఐదారు ఆనియన్స్ తీసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆనియన్స్లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. హైలో పెడితే మాడినట్టు అవి లోపల వేగవండి. తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకున్నాను. చిన్న టిప్ అండి, మనకు ఆనియన్స్ త్వరగా కుక్ కావాలంటే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ బ్రౌన్ కలర్ వస్తుంది, త్వరగా కుక్ అవుతాయండి. ఇలా ఆనియన్స్ మంచిగా కుక్ కావాలంటే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి కుక్ అయిపోయింది. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే ఫ్రెష్గా దంచుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మంచి సువాసన వస్తూ ఉంటుంది, కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. మేమైతే రెగ్యులర్గా చేసుకుంటాం ఈ కర్రీ. నీళ్ళతోనైనా అనుకుంటారేమో కానీ చాలా బాగుంటుందండి. మనకు చింతపండు లేనప్పుడు నెక్స్ట్ ఆప్షన్ నీళ్ళతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. మరో రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను చింతపండు రసం ఏం వేయట్లేదు, నీళ్ళే వేసుకుంటున్నానండి. నీళ్ళు వేసుకున్నాక మనకి కర్రీకి ఎంత తగినంత అంత వేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి మెయిన్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ధనియా powder one tablespoon, garam masala కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. చూడండి మనకి కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి, బాగుంటుంది. గ్రేవీ కూడా చిక్కగా ఉంది. ఇప్పుడు చివర్లో కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే ఈ ఎగ్ కర్రీ చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకు టైం లేనప్పుడు కూడా ఇలా చేసుకోండి. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నానండి. నచ్చిందండి? Thank you అండి.